December 13, 2025 Mandal legal services committee Bhimavaram వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడుతోంది.
మన రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 13వ తారీఖున మెగా లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. లోక్ అదాలత్లో రాజీ కాబడే కేసుల్ని రాజీ చేసుకుంటే ఆ రోజుతో ఆ కేసుల పరిష్కారం అయినట్టుగా భావించబడుతుంది. కాబట్టి రాజీ మార్గం అనేది ఎప్పుడూ రాజీ మార్గమే.
క్రిమినల్, కాంపౌండబుల్, పెండింగ్ కేసులు, అన్ని సివిల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, గృహహింస కేసులు, వివాహ సంబంధిత కేసులు, మనోవర్తి కేసులు, మోటార్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కేసులు, బ్యాంక్, బిఎస్ఎన్ఎల్, ఇన్సూరెన్స్ తదితర మొండి బకాయి కేసులు రాజీ చేయబడతాయి. జాతీయ లోక్ అదాలత్లో సివిల్ కేసులలో రాజీ పడితే అప్పటికే కట్టిన కోర్టు ఫీజు వాపస్ ఇవ్వబడుతుంది.
ఏవైతే ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారి కోర్టులో రాజీ కాబడే అవకాశాలు ఉంటాయో, అంటే 3 సంవత్సరాల లోపు అది పనిష్మెంట్ శిక్షా కాలం ఉంటుందో దానికి లోబడి ఉండే కేసుల్ని రాజీ చేసుకునే అవకాశం పార్టీలు కలిగి ఉంటారు. మేము ఒక 300 నుంచి 500 మధ్య రాజీ అవుతాయని భావించడం జరుగుతుంది.
జాతీయ లోక్ అదాలత్లో రాజీ అనేది అంతిమ తీర్పు, అప్పీలు చేసుకునే అవకాశం ఉండదు. కావున డిసెంబర్ 13న జరిగే జాతీయ లోక్ అదాలత్ని కక్షిదారులు సద్వినియోగం చేసుకుని ఎక్కువ కేసులు రాజీ చేసుకోవలసిందిగా మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ డాక్టర్ బి లక్ష్మీనారాయణ గారు తెలియచేస్తున్నారు.